అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. కొన్ని మన కల్చర్లో ఉండిపోతాయి, ఆచార వ్యవహారాల్లో ఉంటాయి, కొన్ని నమ్మకాలు విశ్వాసాలు ఉంటాయి. ఇంకొక వైపు మెడికల్ సైన్స్ కూడా ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆచార వ్యవహారాలు, హెరిటేజ్ అండ్ కల్చరు, లేకపోతే మన చరిత్ర సంస్కృతిని గౌరవించుకోవాల్సిందే. సో అందులో మానవులకి, జీవరాశికి సంబంధించినటువంటి నష్టాలు ఏమైనా ఉంటే వాటిని మనం పక్కన పెట్టాల్సిన అని చెప్పక తప్పదు, పక్కన పెట్టాల్సిందే. సో జనరల్గా రాగి పాత్రలో చేసిన నీరు తాగితే మంచిదా అనేది ఒకటి ఉన్నది. రాగి పాత్రలో నీళ్లు పెట్టుకొని తాగటం వల్ల అందులో ఏదైతే ఉన్నదో దాంట్లో కాపర్ ఉంటుంది. ఆ కాపర్ రాగి పాత్రలో కాపర్ ఉంటుంది. ఆ రాగి పాత్రల్లో కాపర్ పెట్టుకోవటం వల్ల, నీళ్లు పెట్టుకోవటం వల్ల ఒక ఎంజీ, వన్ ఎంజీ ఏదైతే ఉందో ఆ కాపరు ఏదైతే ఉన్నదో అది బాడీకి మంచిదే. సో అదే పనిగా కాపర్ని బాడీలోకి తాగటం వల్ల రోజుకి ఒక ఎంజీ అవసరం. సో దానికి మించి బాడీలోకి వెళితే వన్ ఎంజీకి మించి బాడీకి అవసరమే. ఒక ఒక ఎంజీ, ఒక మిల్లీగ్రామ్ కంటే బాడీలోకి వెళితే ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో అది దీనికి సంబంధించి కాపరు అంటే రాగి పాత్రల్లో, రాగి బిందెలు, రాగి పాత్రల్లో నీళ్లు తాగటం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి దాంట్లో తాగటం వల్లనే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అనేది అది శాస్త్రీయంగా మెడికల్ సైన్స్ అనండి, సైంటిఫిక్గా ఎక్కడా నిరూపించబడలేదు అనేది నేను చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా అది ని నిజమే కూడా, ఇది శాస్త్రీయమైన అంశం. సో అందుకోసం ఒక మనిషికి ఒక ఒక ఎంజీ, ఒక మిల్లీగ్రామ్ కాపర్ అవసరమే. అది ఒక మిల్లీగ్రాముకు మించితే అది హీరో. అది ఒక మిల్లీగ్రామ్ మట్టికైతే అది హీరో. కాపర్ బాడీలోకి అవసరమైనటువంటిది. దానికి సంబంధించి మనం రాగి పాత్రలో తాగేటువంటి నీళ్ళు అది మనకి మంచిదే. అది వంట రూపంలో కానీ, ఘన పదార్థాల రూపంలో కానీ, ద్రవ పదార్థ పదార్థాల రూపంలో తీసుకుంటే ఒక మిల్లీగ్రామ్ మట్టికి, వన్ ఎంజీ మట్టికి మంచిదే, అది హీరోనే అంతవరకు. కానీ వన్ ఎంజీ ఏదైతే ఉందో ఒక మిల్లీగ్రామ్ దాటిన తర్వాత అది మరి జనరల్గా రాగి పాత్రలు ఇప్పుడు వాటర్ తాగటం అనేది తీసుకొస్తా ఉన్నారు. అది రాజకీయాల ఇంకోట ఇంకోట ఏమన్నా కానివ్వండి. సో హెల్త్ is wealth అన్నారు కాబట్టి, ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు కాబట్టి నేను ఇంకా ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, అది వన్ ఎంజీకి మించి ఈ బాడీలోకి వెళ్ళినప్పుడు రాగి ఇతర ఆరోగ్య సమస్యలు రేజ్ అయ్యే పరిస్థితి ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఆరోగ్య సమస్యల్ని మనం కొని తెచ్చుకోకూడదు కదా, అందుకోసం. సో దాంతో పాటు రాగి పాత్రల్లో నీళ్లు ఉంచడం, రాగి కరిగా నీళ్ళల్లో మెర్జ్ అవుతుంది అనేది ఎక్కడ నిరూపించబడలేదు. కొంచెం వేడి నీళ్ళు ఏదైతే ఉన్నాయో లేక వేడిగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అక్కడ కొంత రాగి కరిగి నీళ్ళలో మెర్జ్ అవుతుంది అనేది మనం కొంతవరకు చెప్పుకోక తప్పదు. సో అంటే రాగి నీళ్ళకి మామూలుగా కూల్ ఉన్న వాటర్కి లేకపోతే మీడియం ఉన్న వాటర్కి కరగదు. కొద్దిగా వేడిగా ఉన్నటువంటి నీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు వేడిగా ఉన్న నీళ్ళలో అది కొద్దిగా రాగి కరుగుతుంది కాబట్టి అందులో అది అవుతుంది. సో అది కూడా వన్ ఎంజీ, ఒక మిల్లీగ్రామ్ మట్టుకు ఓకే, అంత మించి ఉండకూడదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో అదే పనిగా రాగి పాత్రల్లో ఈ పద్ధతిలో ముందుకెళ్ళటం వల్ల అటు క్యాన్సర్ సమస్యలు వస్తాయి, కిడ్నీ సమస్యలు వస్తాయి, లివర్ సమస్యలు వస్తాయి. ఇంకా క్రోన్స్, సిహెచ్ఆర్ఓఎన్ఎస్, క్రోన్స్కు ఒక రకం పేగుపోత అంటారు దీన్ని. అలాంటి వ్యాధులు కూడా వస్తాయి. లేయర్, పేగులకు సంబంధించినటువంటి లేయర్ కూడా దెబ్బతింటుంది. కాబట్టి ఇవన్నీ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. సో అందుకోసం రాగి పాత్రలు అల్టిమేట్. పూర్వం అంటే ఆ రోజుల్లో ఇంత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం లేదు కాబట్టి ఆ రోజుల్లో మనం అది వాడాం. అప్పుడున్న వాళ్ళ పరిస్థితుల్ని మనం కాదనలేము. మన పూర్వీకులను మనం గౌరవించుకోవాల్సిందే. వాళ్ళకి అది తప్ప వేరే ఆల్టర్నేట్ లేదు కాబట్టి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత ప్రతి దాని మీద పరిశోధనలు జరుగుతున్నటువంటి నేటి పరిస్థితుల్లో సో దానికి సంబంధించి అదనే చెప్పదలుచుకున్నాను. అందుకోసం ఏది మంచి ఏది చెడు అని తీసుకోవాలి. సో కూ ఒక రాగి పాత్రలకు మనం తీసుకున్నప్పుడు మామూలు నీళ్ళ నుంచి రాగి మెర్జి నీళ్ళలోకి మెర్జి కాదు, వేడి నీళ్ళల్లో కొద్దిగా ఇది మెర్జ్ అవుతుంది. వేడి నీళ్ళలోకి రాగి కొంచెం కరుగుతుంది కాబట్టి మెర్జ్ అవుతుంది. అది కూడా ఒక వన్ ఎంజీ మట్టికి ఆరోగ్యానికి మంచిది పర్ డే. అది మించితే నష్టం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. ఇంకా పొద్దాకల మామూలు నీళ్ళల్లో ఎన్ని రోజులు నీళ్ళ, ఇప్పుడు సపోజ్ ఒక బిందెలో నీళ్లు పెట్టాం మనం, మామూలు కూల్గా ఉన్నటువంటి నీళ్ళు ఎన్ని రోజులు పెట్టినా దాంట్లో రాగి మెర్జి కాదు. దానివల్ల ఉపయోగం ఏమీ లేదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం దానివల్ల దా ఒరిగేది ఏముంటుంది దాంట్లో పెట్టి దాంట్లో కాపర్ అనేది కదా కామన్ ఎజెండా. కాపర్ హ్యూమన్ బాడీకి అవసరం. సో ఈ కాపర్ అనేది మనం తినేటువంటి డైలీ తినేటువంటి ఫుడ్ మెను ఏదైతే ఉందో ఆహార పదార్థాల్లో ఈ కాపర్ వన్ ఎంజీ ఎట్లాగో వచ్చి కలుస్తూ ఉంది. మనం తినే ఆహార పదార్థాలు ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్, కాల్షియం ఇట్లా రకరకాల అట్లనే ఏదైతే ఉందో కాపరు ఇట్లా ఇవన్నీ కూడా మన బాడీలోకి వెళుతూ ఉంటుంటాయి. సో కాబట్టి జనరల్గా మనం తినే ఫుడ్ మెనూలోనే ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా రాగి పాత్రలోనే అనేది ఏమి కాదు. సో రాగి పాత్రలో వేడి నీళ్ళు మళ్ళీ పోసుకొని ఖచ్చితంగా కాపర్ ఉన్నటువంటి తినాలి అనేది కాకుండా కూల్ నీళ్ళు పోసుకుంటే పోసుకోండి మీ పద్ధతిలో మీకు దానికి సంబంధించి, దానివల్ల నష్టం కూడా లేదు. వేడి నీళ్ళు అట్లా పోయటం వల్ల మళ్ళీ కాపర్ ఓవర్ బాడీలోకి వెళ్ళినప్పుడు ఇతర ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది. సో ఓవరాల్గా త్రాగునీరుకి సంబంధించి నేను చెప్పదలుచుకుంది ఘన పదార్థాలు అట్లా ఉంచుదాం. త్రాగునీరుకి సంబంధించి వచ్చినప్పుడు ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు పెరిగిన తర్వాత ఏమైందయ్యా అంటే ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి వచ్చినప్పుడు మనం త్రాగేటువంటి మంచినీళ్ళు ఏదైతే ఉన్నాయో, మనం తాగేటువంటి మంచినీళ్ళల్లో వాటర్ ఉంది కదా, ఈ మంచినీళ్ళల్లో కాచి చల్లార్చిన నీళ్ళు తాగండి. అందరూ మినరల్ వాటర్ తాగాలనేది కాదు, కాచి చల్లార్చిన నీళ్ళు తాగండి. మినరల్ వాటరు, ప్యూరిఫైడ్ వాటరు తర్వాత సంగతి. డబ్బులు ఉన్నవాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు అదొక భాగం. సో ఇందులో కాచి చల్లార్చిన నీళ్ళు తాగటం వల్ల అంటే ఆరోగ్యానికి సంబంధించిన కోణంలో ముఖ్యంగా వర్షాకాలంలో ఆరోగ్యానికి మంచిదని చెప్తా ఉన్నాం. ఎందుకయ్యా కాచి చల్లార్చిన నీళ్ళు అంటే అందులో వాటర్లో ఏదైతే ఉందో ఈ వాటర్లో బ్యాక్టీరియా వైరస్ ఉండకుండా ఉండాలంటే వర్షాకాలం అనేక వర్షాలు కొట్టుకొచ్చిన నీళ్ళు బావులలో, వాడి కుంట్లలో, చెరువులు ఆ నీళ్లు తాగినప్పుడు మనం అనేక రకాల వ్యా బ్యాక్టీరియా వైరస్ల వల్ల ఆ నీళ్ళలో ఉండేటువంటి బ్యాక్టీరియా వైరస్ల వల్ల అనేక వ్యాధులు బారిన పడతాం. అందులో టైఫాయిడ్ జ్వరం కావచ్చు. టైఫాయిడ్ జ్వరం కూడా నీళ్ళ వల్ల, కలుషితమైన నీళ్ళ వల్ల వస్తుంది. కలుషిత ఆహారం వల్ల కలరా లాంటివి వస్తుంది, అదొక భాగం. కలుషితమైన నీళ్ళ వల్ల ఇది వస్తుంది, టైఫాయిడ్ వస్తుంది. దాంతో ఇప్పుడు కలుషితమైన నీళ్లు తాగటం వల్ల కొన్ని రకాల కామెర్లు వస్తాయి, జాండీస్ అంటాం, పసికలు అంటాం కదా, అవి వస్తాయి. సో అందుకోసం మామూలుగా నీళ్ళని కాచి చల్లార్చి నీళ్ళు తాగితే అవి రుచిగా ఉంటాయి, రుచిగా ఉంటుంది. పెద్ద మన షు ఏమంటారు షుగర్కి సంబంధించినటువంటి ఏమంటారు దాన్ని, చెరుకు రసం లాగా ఉంటాయి అనేది కాదు. కాచి చల్లార్చి నీళ్ళు తాగితే కొంచెం ఒగరుగా కూడా ఉంటాయి, కానీ ఆరోగ్యానికి మంచిదే. ఒగరుగా ఉన్న అందులో బ్యాక్టీరియా వైరస్ ఉన్నది అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో అందుకోసం దాంతో పాటు బ్యాక్టీరియా వైరస్ లేకుండా ఉండవు. ఇంకొకటి ఏంటంటే fluoride content limited persons limited ఉండాలి, వన్ శాతంలో ఫ్లోరైడ్ ఉండాలి. కానీ ఇది చా దేశవ్యాప్తంగా కూడా ఈ సమస్య ఉన్నది. ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్ర not only India, throughout world two hundred plus above countries fluoride ఉన్నది. అందుకోసం ప్యూరిఫైడ్ వాటర్ని చాలా గ్రామాలు సుజల స్రవంతి పేరుతోని ప్యూరిఫైడ్ వాటర్ ట్యాంక్స్ కలుపుతా సరఫరా, మంచినీటి సరఫరా చేస్తూ ఉన్నారు. ఇది ప్యూరిఫైడ్ వాటర్ లేండి, అందుకోసం మీకు తాగుతూ చెప్తా ఉన్నాను. సో అందుకోసం నేను ఇంక ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే నేను ఇక్కడ ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే మంచినీళ్ళు మనం తాగేటప్పుడు దాంట్లో ఫ్లోరైడ్ లేకుండా ఉండాలి, బ్యాక్టీరియా వైరస్ లేకుండా ఉండాలి, కలుషితం కాని నీళ్ళు తాగాలి. ఇది కాన్సెప్ట్, ఇది పద్ధతి మంచినీళ్ళకి సంబంధించి, మంచినీళ్ళు తాగటానికి సంబంధించి. సో అందుకోసమే ఇదే ప్రధానమైనటువంటిది జెండా ఎజెండా అనేది తెలియజేసుకుంటూ రాగి పాత్రలో పెట్టుకోండి వేడి నీళ్ళుగా. అది కాపర్ ఒక స్థాయి మట్టికి అవసరమని సైన్స్ చెప్తుంది, శా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు చెప్తా ఉన్నాయి. సో పోయి పోయి అనారోగ్యాన్ని మనం కోరి తెచ్చుకోకూడదు. మన పూర్వీకులు కొన్ని ఆచారాలు, రాగి పాత్రలు అనేది ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎంత స్టీలు, రకరకాల మెటల్స్ ఆ రోజుల్లో లేవు కాబట్టి వాళ్ళు ఆ పాత్రలు వాడారు. దాన్ని మనం గౌరవిస్తూనే వాళ్ళు మన పూర్వీకులు ఇచ్చిన దాన్ని మనం గౌరవించాలి కదని కొంతమంది సాంప్రదాయవాదులు అంటారు. గౌరవిస్తాం, ఆరోగ్యాన్ని సమస్య లేనటువంటిది. మళ్ళీ మన పూర్వీకులే మనకు చెప్పారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఎంత వందల కోట్ల ఆస్తులు ఉన్నా కూడా, ఎన్ని వేల కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా కూడా, ఎంత కూర్చొని తిన్నా ఏడు తరాలకు తరగని ఆస్తులు ఉన్నా కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందుకోసం ఏది బెస్ట్ ఏది నష్టం చేస్తుందో చూసుకుని ముందుకు వెళ్ళాల్సిందే. భారతీయ ఆచార వ్యవహారాలంటే చేతులెత్తి జోడించి నమస్కరించడానికి నేను ఎప్పుడైనా సిద్ధమే. ఈ దేశంలో పుట్టిన ఈ దేశ బిడ్డని కాబట్టి, ఇది భారతదేశానికి సంబంధించిన బిడ్డని కాబట్టి నా దేశ ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు నా జీవితకాలం గౌరవిస్తాను. ఇందులో ఏదైతే ఉందో సమాజానికి లేకపోతే మనుషులకి జీవరాశికి సంబంధించి నష్టం చేసేది ఏదైతే ఉంటే వాటిని కొంచెం పక్కన పెడదామని చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you one and all.